అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, ఇక రాష్ట్రంలో మరో ఘోర రోడ్డు ప్రమాదం, పరిస్థితి చాలా దారుణమంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగింది అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక మెడల్స్ జిల్లా ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో ఇద్దరు యువకులు అక్కడికక్కడే మరణించారు. ఇక ఎదులాబాద్లో అర్ధరాత్రి సమయంలో ఓ కారు అత్యంత వేగంగా వచ్చి విద్యుత్ స్తంభాన్ని ఢీకొట్టింది. ఈ ఘటనలో ఆ కారులో ప్రయాణిస్తున్న ఇద్దరు యువకులకు తీవ్ర గాయాలయ్యి అక్కడికక్కడే ప్రాణాలు విడిచారు. ఇక విషయం తెలుసుకున్న వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని కారులో ప్రయాణిస్తున్న వారిని భార్గవ్ యాదవ్, వర్షిత్, ప్రవీణ్, దినేష్గా గుర్తించారు. భార్గవ్ యాదవ్, వర్షితులు అక్కడికక్కడే మృతి చెందారు. ఇక డ్రైవింగ్ చేస్తున్న ప్రవీణ్కు తీవ్ర గాయాలు కావడంతో చికిత్స కోసం ఆసుపత్రికి తరలించారు. మృతదేహాలను గాంధీ మార్చురికి తరలించారు. దినేష్కు ఎలాంటి గాయాలు కాలేదు. వీరంతా ఎదులాబాద్లోనే విహారీ ఫామ్ హౌస్లో బస చేసినట్లు సమాచారం. అర్ధరాత్రి 2 గంటల సమయంలో ఎదులాబాద్ నుండి మేడారం క్రాస్కు వెళుతుండగా ఈ ఘటన జరిగింది. ఇక మృతులు సాఫ్ట్వేర్ ఉద్యోగులుగా పనిచేశారు. మద్యం సేవించి ఆ మత్తులో ర్యాష్ డ్రైవింగ్ చేయటం వల్లే ఈ ప్రమాదం జరిగిందని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. ఘటన జరిగిన పరిసర ప్రాంతాల్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ను ఆధారంగా చేసుకుని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.